నిన్న వైసీపీ నాయకులు ఒకళ్ళ ఇంటికి వెళ్ళి గత ప్రభుత్వంలో శాంక్షన్ అయింది, మీరు ఇచ్చింది ఏముందని చెప్పి వ్యంగ్యంగా మాట్లాడారు. గత ప్రభుత్వంలో శాంక్షన్ అయిన మాట వాస్తవమే. మీరు డబ్బులు ఇచ్చారా? రూపాయి కూడా ఇవ్వకోకుండా వాళ్ళనే ఇబ్బంది పెట్టారు తప్ప తిరిగి తిరిగి అలసిపోయారు. మేము మా తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన 16 నెలల్లోనే ఎవరైతే గత ప్రభుత్వంలో శాంక్షన్ అయి ఉండి కూడా డబ్బులు పడకపోతే ఖచ్చితంగా వాళ్ళకి 2,50,000 రూపాయలు ఇచ్చి ఇల్లు నిర్మాణం మిగిలిపోయిన పని నిర్మాణంగా చేసుకుని గృహప్రవేశాలు చేశారు తప్ప ఎటువంటి విభేదాలు ఏం లేవే. ఇవాళ వెళ్ళి మీరు వెళ్ళి మెహర్బానీగా గత ప్రభుత్వంలో ఇచ్చారు చేశారు అంటున్నారు. డబ్బులు ఇస్తే వాళ్ళు అడగరుగా, అయిపోయింది, కంప్లీట్ అయిపోయిందిగా. నేను పర్టిక్యులర్గా అడిగాం మేము అధికారులు, సార్ ఈ అమౌంట్ 16 నెలల తర్వాత వచ్చిందా, అంత మునుపు వచ్చిందా అంటే, లేదంటే 16 నెలల తర్వాత ఇచ్చామండి, అమౌంట్ వేసామండి, ఫైనల్ అమౌంట్ వేసి క్లియర్ చేసామండి, అన్నీ అయిపోయినాయండి అని చెప్పాను. ఇది క్లియర్గా తెలుసుకోవాలి. తెలుసుకోకుండా మీరు శాంక్షన్ చేశారు, మేము చేయదంటలేదుగా. మేము G+3 కట్టిన ఇల్లు గత 5 ఏళ్ళలో మేము ఉండగా మీరు 5 ఏళ్ళు పాలన చేశారు, ఇంతవరకు ఇచ్చారా? రంగులో వేశారు, మీరు కనీసం చేయలేపారు. ఇప్పటికీ మా మంత్రి గారు డోర్లు కానీ, అలాగే వాటర్ సమస్య కానీ, రోడ్లు కానీ, రైళ్ళు కానీ, కరెంట్ సమస్యలు కానీ అన్నీ కూడా ఒకటి 1 by 1 ఒక్కో బ్లాక్ ఇచ్చేయండి, లేట్ చేయమాకండి అని చెప్పి చెప్తున్నారు. మీరు చేయలేపారు 5 ఏళ్ళ నుంచి ఖాళీగా ఉండి. ఇవాళ ఏదో చిన్న మిస్టేక్ దానికి ఒక అంత పెద్ద భూతద్దంలాగా తీసుకెళ్ళి చెప్తున్నారే. ఇల్లు మీ టైంలో శాంక్షన్ అయింది, ఇచ్చారా? డబ్బులు ఇవ్వలేదుగా, ప్రజలకు ఇవ్వలేదుగా, మేము ఇచ్చాం. మీరు దానికేమో వెళ్ళి వాళ్ళు నిన్న ఏదో మా హడావిడిగా మెహర్బానీగా చేస్తున్నారు. అలాగే మేము <clears throat> నిన్న కాక మొన్న మన కౌన్సిల్ మీటింగ్లో పట్టాభి సీతారామరాజు గారి ఫండింగ్ వస్తుంది, దాన్ని కౌన్సిల్లో తీర్మానం చేయండి అని ఎన్నిసార్లు పివి ఫణికుమార్ గారు కలెక్టర్ గారికే కానీ కమిషనర్ కానీ గత గవర్నమెంట్ నుంచి ఇస్తానన్నారు. కౌన్సిల్ మీ దగ్గర ఉండడం వల్ల మీరు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. అదే కనుక ఇస్తే ఈలోపు మచిలీపట్నంలో ఒక యూనిట్ వస్తుందిగా, ఎంతోమంది పేదవాళ్ళు కుట్టు మిషన్లే కానీ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటే కానీ, ప్లంబింగే కానీ అన్నీ ఆయన ట్రస్ట్ బోర్డు మీద నడిచి ఎంతో జీవనోపాధి అవకాశం ఉంటుంది కదా. మంచి పని చేయడానికి లేదు కానీ ఏదో చిన్నదానికి చేసిన దానికి ఇంత పెద్ద భూతార్థం చేస్తున్నారే, ఇది సబబు కాదు. ఏ గవర్నమెంట్ ఉన్నా పేదవాడిని ఆదుకుంటాకి తెలుగుదేశం ముందస్తులో ఉంటుంది ఖచ్చితంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నిన్న మచిలీపట్నం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ పేర్ని కిట్టు ఒక ఇంటిని సందర్శించి మాట్లాడిన మాటలు చాలా తప్పుగా ఉన్నాయి. అయితే 2019-24 మధ్యలో శాంక్షన్ అయిన ఇల్లు అయితే అయ్యి ఉండొచ్చు, కానీ గతంలో కూడా 14 నుంచి 19 వరకు ఇలాగే చాలా ఇల్లు శాంక్షన్ అయ్యి ఉన్నాయి. కట్టుకున్న వాళ్ళు ఉన్నారు. చివరి బిల్లు ఆగిపోతే సేమ్ ఇలాగే వాళ్ళు కూడా అధికారులు వాళ్ళు వచ్చిన తర్వాత ఓపెన్ చేయించిన దాఖలాలు కూడా ఉన్నాయి. అవి కూడా ఒకసారి పరిశీలించుకోమని చెప్తున్నాం. ప్రతి ప్రభుత్వం అయిపోయేటప్పుడు కొన్ని పనులు ఆగిపోతాయి. ఆగిపోయిన తర్వాత మళ్ళీ వాటిని ఆ బిల్స్ చెల్లించడం కానీ ఇలాంటివన్నీ జరిగినప్పుడు తర్వాత వచ్చిన ప్రభుత్వం ఓపెన్ చేయటం అది ఎవరికైనా ఆనవాయితీగా ఉన్నదే. దాన్ని ఊరికే ఏదో ప్రజలకి వాళ్ళు కట్టించేసిన దాన్ని మేము ఓపెన్ చేసినట్టు అలా ప్రజలకి సోషల్ మీడియాలో ఉట్టిగా చూపించేయడం అసలు ఎంతవరకు కరెక్ట్ అయిన పద్ధతి కాదు. అది కూడా కలెక్టర్ గారు ఏ అయితే ఇళ్ళు ఉన్నాయో పెండింగ్లో ఉన్నాయో ఇప్పుడు బిల్లులు ఇచ్చారో వాటన్నిటిని పరిశీలించి ఫలానా ఇన్ని ఉన్నాయి వాటిలో ఓపెనింగ్ పెట్టాలి అని చెప్పి ప్రోగ్రాం పెట్టిన కార్యక్రమం అది. అంతేగాని మేము ప్రత్యేకంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము చేయాలనుకున్న కార్యక్రమం అయితే కాదు. ఈ విధానం మాత్రం పద్ధతి అయితే కాదు. హౌసింగ్ విషయంలో గత ప్రభుత్వంలో మేము 2014 నుంచి 19 వరకు ఉన్నప్పుడు మా వార్డు విషయానికే వచ్చేసరికి దగ్గర దగ్గర 50 వరకు G+3లు ఇచ్చాం. ఆ 50 G+3లని వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి లెటర్లు తీసుకుని మీకు G+3 అక్కడెక్కడో ఉంటుంది, G+3 మీకు కరెక్ట్ కాదు, స్థలం ఉంటే బాగుంటుంది మీకు అని చెప్పి వాళ్ళని బెదిరించి వాళ్ళకి G+3 లేకుండా మీకు కావాల్సిన అనుయాయులకి G+3 అంటకట్టడాలు, వీళ్ళకి ఇవ్వకుండా వాళ్ళకి ఇచ్చుకుంటాం, ఇవన్నీ మార్పు చేర్పులన్నీ మీరు చేశారు. ఇప్పుడు మేము వచ్చిన తర్వాత మీరు ఇచ్చిన G+3 కానీ లేకపోతే సైట్లు కానీ ఇంతవరకు ఎటువంటి మార్పు చేర్పులు చేయటం కానీ ఎవరికన్నా అన్యాయం చేయటం కానీ అసలు జరగలేదు. అది ఒకటి గమనించండి. ఇప్పుడు వచ్చేసరికి మాకు మా బందరకోట ఏరియాకి సంబంధించినటువంటి 3 లేఅవుట్లు ఉన్నాయి. మొన్న తుఫానుకు కాదు, అమావాస్య పౌర్ణానికి కూడా మునిగిపోతూ ఉంటాయి. దగ్గర దగ్గర దాంట్లో ఒక్కొక్క లేఅవుట్కి 2-3 కోట్ల రూపాయలు మట్టి తోలారు. మట్టి కాంట్రాక్టు డబ్బులు తీసుకుంటానికి తప్ప అది మెరక చేయటానికి అయితే కాదు. అక్రమాలు అన్యాయాలు అన్నీ గత ప్రభుత్వంలో జరిగినాయి తప్ప ఇప్పుడు ఎటువంటి అక్రమాలు అన్యాయాలు జరగట్లేదు. ప్రజలకు కావాల్సింది ఏంటి, ప్రజలకి ఏం చేస్తే హౌసింగ్ విషయంలో కానీ లేకపోతే ఇంకా ఏదైనా సరే ఏం చేస్తే వాళ్ళకి సౌలభ్యంగా ఉంటుంది అనేది ఆలోచిస్తాం తప్ప ఎవరికి అన్యాయం చేసేది ఉండదు. అలాగే
నిన్న జరిగింది
నిన్న బందరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే గత కమిటీ లాగానే ఇంకా మంచిగా పనిచేయడానికి టౌన్ కమిటీ కానీ మండల కమిటీ కానీ నియోజకవర్గ కమిటీలు కానీ గతంలో కన్నా మిన్నగా పనిచేస్తామని చెప్పి తెలియపరుస్తూ ఆ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you.
ఈ రెండు కలిపి.